భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు. దేవుడే యెహోవయ్యున్నాడు, నీ సాయమునకు దేవుడే యేసన్నయ్యున్నాడు. దేవుడే యెహోవయ్యున్నాడు, నీ సాయమునకు దేవుడే యేసన్నయ్యున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు. బబులోను దేశమందును ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మ్రొక్కనందున. బబులోను దేశమందును ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మ్రొక్కనందున. పట్టి బంధించి రాజు అగ్నిగుండంలో వేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిగుండంలో వేస్తే, నాలుగవ వాడు ఉండలేదా ఓ భక్తుడా, నాలుగవ వాడు ఉండలేదా? నాలుగవ వాడుగా ఉండలేదా ఓ భక్తుడా, నాలుగవ వాడుగా ఉండలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు. జీవమిచ్చిన యెహోవున్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసన్నున్నాడు. జీవమిచ్చిన యెహోవున్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసన్నున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూసినప్పుడు.